4 పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు, నలుగురు భార్యలతో జీవితాన్ని ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు, మస్తు కట్నం దొబ్బొచ్చు. ఇట్లనే ఆలోచించిండు ఓ వ్యక్తి. ఆలోచించడమే కాకుండా 4 పెళ్ళిళ్ళు చేసుకోవడానికి అవకాశం ఉండే మతంలోకి మారిండు. అనుకున్నట్టుగానే 3 పెళ్ళిళ్ళు చేసుకుండు. నాలుగో పెళ్లి చేసుకుందామని ట్రై చేస్తుంటే భార్యకు అడ్డంగా దొరికిపోయి పోలీస్ స్టేషన్లో కూర్చుండు. Cyberabad Commissionerate లిమిట్స్లో ఉన్న Attapur పోలీస్ స్టేషన్లో ఒక ఇంట్రెస్టింగ్ కేసు నమోదైంది. FIR number 683/2025 ఈ కేసు నెంబరు. ఇందులో accused E.N. Ravi Kumar alias Rafi, ఇతని మీద మూడో భార్య పోలీసులకు కంప్లైంట్ ఇచ్చింది. ఇవి చాలా ఇంట్రెస్టింగ్ ఉన్నాయి ముచ్చట్లు. ఇట్లాంటి వ్యక్తులు కూడా సమాజంలో ఉంటారా అని చెప్పి ఆలోచించేటట్టు ఉన్నాయి. ఆ ముచ్చట్లు ఏందో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు ఈ వీడియోని చూసి స్వైప్ చేసేస్తున్నారు, అట్లా కాకుండా ఒక లైక్ కొట్టి, ఒక షేర్ చేసి, ఒక సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇట్లాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ముచ్చట్లు మనం చెప్పుకోవడానికి వీలుంటుంది. ఇక అసలు విషయానికి వస్తే అత్తాపూర్లో E.N. Ravi Kumar అనే ఒక వ్యక్తి ఉండేటోడు. ఇతని ఏజు 36 పైనే. కానీ ఒక 2 ఏళ్ల కిందట సిద్దిపేట జిల్లా తిప్పారం అనే ఒక విలేజ్కి చెందిన ఒక ముస్లిం లేడీని పెళ్లి చేసుకుండు. పెళ్లి చేసుకునే టైంలో నేను కూడా నీ మతంలోకే మారుతా అని చెప్పి మతం మార్చుకున్నాడు. కానీ అతని ఇంటెన్షన్ ఏంటంటే ఈమెకి మస్తు ఆస్తులు ఉన్నాయి, పొలాలు ఉన్నాయి, జాగాలు ఉన్నాయి, ఇండ్లు ఉన్నాయి, సిద్దిపేటల ఇండ్లు, హైదరాబాద్లో ఇండ్లు, ఇట్లా బొచ్చడు ఉన్నాయి. సో దానికోసమే ఆమెను చేసుకుండు. కాకపోతే ఆమెకు చెప్పింది ఏంటంటే నిన్ను ప్రేమించిన, నీకోసం ఏమైనా చేస్తా, మతాన్నే మార్చుకుంటున్నా అని చెప్పి మతం మార్చుకొని కొంతమంది ఆ మత పెద్దల మధ్యలో మతం మార్చుకొని Rafi అని తన పేరుని కూడా మార్చుకుండు. కొన్నాళ్ళ పాటు ఇద్దరికి మంచిగానే సాగింది. అయితే ఇంతలా ఆయన కొన్ని పైసలు అవసరం పడ్డాయి. దాంతో ఆమెకు సంబంధించిన ఒక ఇల్లుని కుదవబెట్టి లోన్ తెచ్చుకుండు. సరే తెచ్చుకున్నాడు తెచ్చుకుండు, కానీ దాన్ని కరెక్ట్గా కట్టట్లేదు. దాంతో పోలీసులు ఆమె కాడికి వచ్చి కూర్చున్నారు, లోన్ కడతావా ఇల్లు జప్తు చేయాలా అని. దానికి ఆమె అదేంది ఇన్ని రోజుల నుంచి ఈఎంఐలు కట్టట్లేదా అని చెప్పి భర్తను అడిగితే నా దగ్గర పైసలు లేవు, నేను కట్టను, ఏం చేసుకుంటావో చేసుకోపో అన్నట్టు మాట్లాడిండు. అరే ఇదేందో తేడాగా ఉంది వ్యవహారం అని చెప్పి ఆమంతా సరే వాళ్ళని అప్పటికి ఏదో సర్ది చెప్పి పంపించి మొత్తం ఈయన గురించి ఎంక్వైరీ స్టార్ట్ చేసింది. ఈ ఎంక్వైరీ ఏదో పెళ్లికి ముందు చేస్తే జర బాగుండేదేమో. సరే ఎప్పటికన్నా ఎంక్వైరీ స్టార్ట్ చేసింది. స్టార్ట్ చేస్తే మస్తు ముచ్చట్లు బయటపడ్డాయి. అదేంటంటే మనోడు అంతకుముందుకే 2 పెళ్లిళ్ళు చేసుకుండు, వాళ్ళతో అఫీషియల్గా డైవర్స్ కూడా అవ్వలేదు. అంతేకాదు మనోడు చెప్పిన ఏజు, మనోడి డేట్ ఆఫ్ బర్త్ అన్నీ శుద్ధ అబద్ధాలు. 26 ఏండ్లు అని చెప్పి ఆ పిల్లని పెళ్లి చేసుకుండు, కానీ వాస్తవమైన ఏజ్ చూస్తే 36 ఏండ్లు, డేట్ ఆఫ్ బర్త్ కూడా తప్పే. ఇంకా ఆమె డీప్కి వెళ్తున్న కొద్దీ రకరకాల విషయాలు బయటపడ్డాయి. వీడికంటే 14-15 ఏండ్ల చిన్న పిల్లల్ని, టీనేజ్ పిల్లలకి లైన్ వేసి నేను స్వీట్ 16 అని చెప్పి ఆ పిల్లలందరినీ లోబర్చుకొని వాళ్ళతో కావాల్సినవన్నీ చేసుకొని వీడు వాళ్ళ ప్రైవేట్ వీడియోలు అవన్నీ తీసుకొని వాళ్ళని బెదిరించుడు స్టార్ట్ చేసిండు. ఈడ జలసాలకు అవసరం ఉన్నప్పుడల్లా వాళ్ళ దగ్గర పైసలు వసూలు చేసుడు, లేదంటే బెదిరించుడు, అవసరం ఉన్నప్పుడల్లా రమ్మనుడు, లేదంటే బెదిరించుడు, ఇట్లాంటి ముచ్చట్లన్నీ ఆమె ఎంక్వైరీలో బయటపడ్డాయి. ఇక ఊకునేది లేదు, ఈ సంగతి ఏందో చూద్దామని చెప్పి వెళ్ళిపోయి Attapur పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది. సో పోలీసులు మొత్తం ఈ కేసు అంతా పరిశీలించిన తర్వాత డీప్గా ఎంక్వైరీ చేస్తున్నారు. ఈ 3 పెళ్లిలేనా, ఇంకేమైనా చేసుకున్నాడా, ఈ కథ ఏంది, ఎక్కడి నుంచి వచ్చిండు, ఈ ముచ్చట్లు ఏంది, అన్ని మొత్తం లిస్టు తీస్తుర్రు. ఇంకా ఒక పెద్ద నెట్వర్కే బయటపడేటట్టుంది ఈ వెనక అని చెప్పి పోలీసులు అనుకుంటుర్రు.
ఏమైద్దో చూద్దాం. ఇట్లాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ముచ్చట్ల కోసం the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.